Hi friends, welcome back to our channel. Tiruvannamalai ఒక పుణ్యక్షేత్రం. అన్నామలై కొండ దిగువ ప్రాంతంలో ఉన్న అన్నామలయ్యర్ గుడి తిరువన్నమలైలోనే ఉంది. ఈ గుడి తమిళనాడులోని శైవ క్షేత్రాలలో ఒక గొప్ప క్షేత్రం. తిరువన్నమలైతో చాలా యోగులకు, సిద్ధులకు సంబంధం ఉంది. 20వ శతాబ్దపు గురువులలో ఒకరైన రమణ మహర్షి కూడా అరుణాచల శిఖరం మీద ఉండేవారు. అందుచేత తిరువన్నమలై ఇప్పుడు ప్రసిద్ధి చెందిన ఆధ్యాత్మిక క్షేత్రం. తెలుగువారు అరుణాచలంగా పిలిచే ఈ తిరువన్నమలై పేరు తలిస్తేనే ముక్తిని చేకూరుస్తుందంటారు. ఈ క్షేత్రాన్ని భక్తితో దర్శించి శ్రద్ధతో స్వామిని పూజిస్తే పూజించిన వారు మాత్రమే కాక వారి తర్వాత 21 తరాల వారు కూడా ముక్తిని పొందుతారని పురాణాల్లో చెప్పబడింది. ఈ స్థలాన్ని వశిష్ఠుడు, వ్యాసుడు, అగస్త్యుడు మొదలగు మహర్షులే కాక మరెందరో ప్రసిద్ధులు, యోగులు స్వామిని దర్శించి పూజించారట. పౌర్ణమి రోజులలో, పండుగ రోజులలో లక్షలాది మంది భక్తులు పర్వతాన్ని ప్రదక్షిణ చేసి అరుణాచల భగవానుని అనుగ్రహాన్ని పొందుతారు. కృతయుగంలో తిరువన్నమలై అగ్ని పర్వతం, త్రేతాయుగంలో బంగారు పర్వతం, ద్వాపర యుగంలో రాగి పర్వతం, ఈ కలియుగంలో రాతి పర్వతం అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. మన పవిత్ర సంప్రదాయంలో అరుణాచల కొండకు ఉన్నతమైన స్థానముంది. తమిళ ఇతిహాసాల ప్రకారం ఇది హిమాలయాల కంటే చాలా పురాతనమైనది. ఇంతటి మహిమాన్విత క్షేత్రమైన తిరువన్నమలైలో ఇటీవలే ఒక అద్భుతం జరిగింది. మనకు తెలిసిన విషయమేగా, పౌర్ణమి రోజుల్లో ఈ ఆలయానికి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. పౌర్ణమి రోజుల్లో ఇక్కడ ప్రత్యేకంగా పూజలు జరుపుతారు. ఇలాంటి ఒక పౌర్ణమి రోజున ఆ అరుణాచలేశ్వరుడు ఓ మహర్షి రూపంలో భక్తులకు సాక్షాత్కరించారు. తమ ఇష్టదైవం అలా కళ్ల ముందు కనిపించేసరికి అక్కడ ఈ దృశ్యాన్ని చూసిన భక్తులంతా కూడా ఎంతో సంతోషించారు. తమ జన్మ ధన్యమైందని భావించారు. చూస్తుండగానే ఆయన ఆలయంలో విగ్రహంలోనికి నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇటువంటి అరుదైన అద్భుతాలు అప్పుడప్పుడు అరుణాచల ప్రదేశంలో జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇది భూలోక తపో నిలయంగా చెప్పుకుంటారు. ఇక్కడ ఎందరో ఋషులు అదృశ్య రూపంలో తిరుగుతూ ఉంటారని అంటుంటారు. ఈ క్షేత్రానికి చాలా ప్రత్యేకత ఉంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.